వినండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం శ్రీజన్ సంఘటన్ అభియాన్ కార్యక్రమం కింద గ్రామస్థాయిలో పనిచేసే కార్యకర్తలు గుర్తించి పదవులు ఇవ్వడం కొరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్న శుభ సందర్భంగా నేను కూడా దరఖాస్తు పెట్టుకున్న గత కొన్నేళ్ళుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుంటూ నా నేపథ్యం వర్ధన్నపేట నియోజకవర్గంలో పుట్టిన, పరకాల నియోజకవర్గంలో సంగం ఎస్టీ హాస్టల్లో చదువుకున్న, హన్మకొండ నియోజకవర్గంలో గౌటై స్కూల్లో చదువుకున్న, ములుగు నియోజకవర్గంలో ఏటునగరంలో చదువుకున్న, ఇప్పుడు నివాసం ఉండేది తూర్పు నియోజకవర్గంలో నివాసం వండుకుంటూ వర్ధన్నపేట నియోజకవర్గంలో ఐనోలు మండలం నుంచి వెళ్ళి రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తున్నా. 1998లో మొదటిసారిగా వెల్మ సామాజిక వర్గం సర్పంచ్ని మొదలుకొని నేటి వరకు ప్రతి ఒక్క కార్యక్రమంలో, ఎలక్షన్ కార్యక్రమంలో పాల్గొనుకుంటూ ప్రతి ఒక్కరిని గెలిపింయడంకు నా వంతుగా కృషి చేసిన. ఇవాళ సామాన్య కార్యకర్తలకు గుర్తింపు వస్తుంది కాబట్టి ఉమ్మడి వరంగల్ జిల్లాలో అనేక ప్రజలకు, శ్రామికులకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు ఒక వ్యాపారిగా, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకునిగా అందరికీ సుపరిచితం కాబట్టి నాకు జిల్లా అధ్యక్ష పదవి కొరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంపూర్ణంగా మద్దతు ఇస్తారని, ఇస్తే ఇన్ని రోజులు కష్టపడ్డదానికంటే ఇంకా ఎక్కువ ఎత్తున కష్టపడి ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాలు కానీ, అభివృద్ధి ఫలాలు కానీ, పార్టీని కూడా జిల్లాలో పూర్తి స్థాయిలో నా శక్తికి మించి బలోపేతం చేయడానికి కృషి చేస్తానని కోరుకుంటూ మీ Rayapuram Sambaiah.